Hi hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం వనస్థలిపురంలో ఉన్న బిఎన్ రెడ్డి నగర్ లో ఉన్నాము. Exact location Visvesvaraya engineers colony road number 9 అండి. నా ముందు కనిపిస్తుంది ఇది 40 ఫీట్ రోడ్. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది. ఇప్పుడు మనం చూడబోయే అపార్ట్మెంట్ ఇదే అండి. చూడండి, చాలా గ్రాండ్ గా వచ్చింది. ఎలివేషన్ అయితే చాలా బాగుంది. ఈ అపార్ట్మెంట్ టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 1 ఫ్లాట్ చొప్పున టోటల్ 4 ఫ్లాట్స్ ఉంటాయి. ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది కాబట్టి సేమ్ మనకి ఇండిపెండెంట్ హౌస్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. వీటిని మనం ఇప్పుడు సెమీ ఇండిపెండెంట్ హౌస్ అంటున్నాము. రీసెంట్ గా ఇవే చాలా బాగా సేల్స్ అవుతున్నాయండి. చాలా డిమాండ్ ఉంది. ఎందుకంటే సేమ్ మనకి ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటుంది కాబట్టి ఎవరితో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. అది కూడా మనకి సిటీ మధ్యలో ఉంటుంది. ఎక్కువ SFT తో బెస్ట్ ప్రైస్ లో వస్తుంది. ఇందులో మనకి అన్ని కూడా 3 BHK ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఫస్ట్ ఫ్లోర్ లో, సెకండ్ ఫ్లోర్ లో మాత్రమే సేల్ ఉన్నాయి. ఆల్రెడీ మనకి థర్డ్ ఫ్లోర్ లో, ఫోర్త్ ఫ్లోర్ లో సేల్ అయిపోయిన లివింగ్ కూడా ఉంటున్నారు. 2250 SFT లో 3 BHK చాలా స్పేసెస్ వచ్చాయి. అన్ని కూడా మనకి నార్త్ ఫేసింగ్ లో ఉన్నాయండి. అపార్ట్మెంట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయింది. రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. మనకి సాగర్ రోడ్ కి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే ఎల్బీ నగర్ మెట్రోకి అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, hospitals, super markets ఉన్నాయి. మనకి 1-2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. ప్రస్తుతం మనం లేట్ చేయకుండా లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. దానికంటే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం రండి. సాగర్ రోడ్ నుంచి వస్తే ఒకటే రోడ్ అంటే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. Exact location Visvesvaraya engineering colony అండి, నెంబర్ 9. ఇప్పుడు మనం చూడబోయే అపార్ట్మెంట్ ఇదేనండి. చూడండి, ఎలివేషన్ అయితే చాలా గ్రాండ్ గా వచ్చింది. టోటల్ 4 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 1 ఫ్లాట్ ఉంటుంది. రండి లోపల చూద్దాం. కాలనీ అయితే చాలా పీస్ఫుల్ గా ఉంది. చాలా పెద్ద రోడ్స్ తోటి అయితే చాలా బాగుందండి. ఇదంతా పార్కింగ్ చూడండి, ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి ఓన్లీ 4 ఫ్లోర్సే కాబట్టి పార్కింగ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. ఇందులో మనకి ఇండివిజువల్ బోర్ ఉంది. అలాగే మంజీరా వాటర్ కనెక్షన్ ఉందండి. ఇక్కడ సంపించారు. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. వాటర్ అయితే చాలా ఉన్నాయి. మనకి అపార్ట్మెంట్ చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఉంటుంది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ఇచ్చారు. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇచ్చారండి. ఇక్కడ స్టేర్ కేస్ ఇచ్చారు. స్టేర్ కేస్ కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారండి. చూడండి, మనకి కారిడార్ అయితే చాలా స్పేసెస్ ఉంది. కంప్లీట్ గా గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ లిఫ్ట్ వచ్చిందండి. చూడండి, ఇక్కడ మనకి గ్లాస్ ఎలివేషన్ ఇచ్చారు. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ వచ్చేసి యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫస్ట్ లో, సెకండ్ లో మాత్రమే సేల్ ఉన్నాయి. ఆల్రెడీ మనకి థర్డ్ లో, ఫోర్త్ లో ఆల్రెడీ సేల్ అయిపోయి లివింగ్ కూడా ఉంటున్నారు. రండి లోపలికి వెళ్ళి చూద్దాం.
మనకి మెయిన్ డోర్ వచ్చేసి కంప్లీట్ గా టేక్వుడ్ డోర్ ఇస్తున్నారు. చాలా స్టాండర్డ్ గా చాలా గ్రాండ్ గా వస్తుందండి. ఇంకా వర్క్ కంప్లీట్ కాలేదు. మనకి 2250 SFT లో 3 BHK చాలా స్పేసెస్ వచ్చింది. చూద్దాం రండి. ఇదంతా సిట్ అవుట్ అండి. చూడండి, మనకి కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ వస్తుంది. ఇంకా ఫినిషింగ్ అయిపోతే మాత్రం ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది. ఫస్ట్ చూద్దాం రండి. చూడండి, అంతా బాల్కనీ. చూడండి, బాల్కనీ అయితే చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాల్ కి వచ్చేసి మనకి గ్రానైట్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి హాల్ వచ్చింది. చాలా పెద్దగా వచ్చింది హాల్ అయితే. కంప్లీట్ గా మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇంకా ఫినిషింగ్ అయిపోతే మాత్రం చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. ఇదంతా హాల్ కదా. మనకి హాల్ లో వచ్చేసి టీవీ పాయింట్ ఇక్కడ వస్తుంది. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. చూడండి, పూజ రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. ఫ్యామిలీ మొత్తం కూర్చొని పూజ చేసుకోవచ్చు. మనకి పూజ రూమ్ కూడా టేక్వుడ్ డోర్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా వస్తుంది. ఇదంతా డైనింగ్ ప్లేస్ అండి. ఇక్కడ మనకి వాష్ ఏరియా వచ్చింది. మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుంది. చూడండి, వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా వచ్చింది. దీన్ని మనం వాష్ ఏరియా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బాల్కనీ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. అన్ని అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కానీ కాలనీ అయితే చాలా బాగుంది. మనకు ఓపెన్ కిచెన్ వచ్చింది చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, చాలా పెద్దగా వచ్చింది కిచెన్ అయితే. ఇక్కడ మనకి ప్లాట్ఫామ్ వస్తుంది. కిచెన్ లో అయితే 4-5 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా పెద్దగా వచ్చిందండి. ఇందులో మనం కంప్లీట్ గా వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. మనకి కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ చేశారు. ఇది మనకి టోటల్ 3 BHK కదా. ఒక్కొక్క బెడ్రూమ్ చూపిస్తాను పదండి. ఇక్కడ ఫస్ట్ బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో మనకి కింగ్ సైజ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుందండి. ఇందులో మనకి 2 విండోస్ వచ్చాయి. విండోస్ అన్ని కూడా మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. దాంతో పాటు నెట్ వచ్చింది, సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. చుట్టూ మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. చూడడానికి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా కంప్లీట్ అయితే మాత్రం మీకు చాలా బాగా లుక్ వస్తుంది. చూడండి, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారు. చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది చూడండి. ఇప్పుడు మనకి లైట్స్ లేకపోయినా కానీ వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇందులో అటాచ్ వాష్రూమ్ చూడండి. వాష్రూమ్ అయితే చాలా పెద్దగా వచ్చింది. చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారు. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇస్తున్నారండి. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ మనం హాల్ నుంచి రావచ్చు. ఫస్ట్ కామన్ వాష్రూమ్ అండి. చూడండి, వాష్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇక్కడ ఒక బెడ్రూమ్, ఇక్కడ ఒక బెడ్రూమ్. ఇది మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గెస్ట్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా స్పేస్ ఉంటుందండి. చూడండి, మనకి ఫాల్ సీలింగ్ అయితే అన్ని రూమ్లలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ చేశారు. మీకు ఇలా కనిపిస్తుంది. కంప్లీట్ అయితే మాత్రం మీకు చాలా బాగా కనిపిస్తుంది అండి. ఇది థర్డ్ బెడ్రూమ్.
చూడండి, ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్స్ డిజైన్ చేశారు. ఇందులో అటాచ్ వాష్రూమ్ వచ్చింది. ఇక్కడ స్పేస్ ఉందండి, మనం డ్రెస్సింగ్ రూమ్ లో కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు బెడ్రూమ్ లో అటాచ్ వాష్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్. 3 బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాం కదా, ఒకసారి పైకి వెళ్ళి మీకు చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసాము. ఇక్కడ చుట్టూ సరౌండింగ్ కూడా చూపించాను కదా, చాలా బాగా డెవలప్ అయిందండి. మీరు ఒకటి గమనించే ఉంటారు, ఇక్కడ చూద్దామంటే కూడా ఇండిపెండెంట్ హౌస్ లేవండి, మొత్తం అపార్ట్మెంట్సే ఉన్నాయి. మొత్తం మనకి అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ప్రైస్ చూసినట్లయితే 1.29 CR అండి, 1,29,00,000. ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఇంక్లూడింగ్ ఈ ప్రైస్ లో మనకి ఎమ్ఎన్టీస్ ఇస్తున్నారు. ఎమ్ఎన్టీస్ వచ్చేసి చాలా స్పేసెస్, కార్ పార్కింగ్ వస్తుంది. అలాగే 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ ఇస్తున్నారు. అలాగే మనకి ఫ్లాట్ మొత్తం కూడా కంప్లీట్ గా ఫాల్ సీలింగ్ ఉంటుంది. ఇందులో మనకి ఇండివిజువల్ ట్రాన్స్ఫారం ఉంది. అలాగే 24 అవర్స్ సీసీ కెమెరా సర్వేలెన్స్ ఉంటుంది. అలాగే మనకి 24 అవర్స్ సెక్యూరిటీ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి ఎమ్ఎన్టీస్ లో వస్తుందండి. వీటికైతే ఎక్స్ట్రా చార్జెస్ లేవు, ఇంక్లూడింగ్ ప్రైస్ లో ఉంటాయి. యూడిఎస్ వచ్చేసి మనకి 78 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఈ ప్రైస్ కనుక చూసుకుంటే 75% యూడిఎస్ లోనే కలిసి వస్తుంది. కాబట్టి చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పొచ్చు అండి. ఇక్కడ ఏరియాలో మనకి చాలా ఇంటర్నేషనల్ స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. అవన్నీ మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. ఎల్బీ నగర్ వనస్థలిపురం అంటే మీకు ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. మనకి మెట్రోకి దగ్గరలో ఉంది, మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంది. ఇక్కడ ఏరియాలో చూసే వారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఫ్లాట్ అయితే చాలా బాగుంది, చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే కన్స్ట్రక్షన్ విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. చాలా స్టాండర్డ్ మెటీరియల్ తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి కంప్లీట్ గా రెడ్ బ్రిక్స్ తోటి, రివర్స్ శాండ్ తోటి కన్స్ట్రక్షన్ చేశారండి. ఇక్కడ ఏరియాలో చూసే వారైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాం కాబట్టి మీరు ఎవరికి ఒక రూపాయి కమిషన్ ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. తనకు కాల్ చేస్తే మీకు ఎనీ టైం రిప్లై ఇస్తారు. అలాగే ఇక్కడ లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి రండి. అలాగే మన ఛానల్ ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.